ఓం శ్రీమాత్రే నమః. నా పాటలు విని నన్ను ఆదరిస్తున్న నా ప్రియాతి ప్రియమైన శ్రోతలందరికీ కూడా అనేకానేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ కూడా మీ మీ చక్కని గాత్రాలతో ఈ నా పాటలను పాడుకోవాలని కోరుతున్నాను. పువ్వుల పాన్పుపై పవ్వళించిన స్వామి ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస. పువ్వుల పాన్పుపై పవ్వళించిన స్వామి ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస. శ్రీదేవి భూదేవి దేవేరులిరువురు చిరునవ్వులొల్కిస్తూ ఇరువైపులా చేరి. శ్రీదేవి భూదేవి దేవేరులిరువురు చిరునవ్వులొలికిస్తూ ఇరువైపులా చేరి. నీ మోము కాంచుచూ మై మరచి నిలచి, నీ మోము కాంచుచూ మై మరచి నిలచి, నీ పలకరింపులకు వేచియున్నారు, నీ పలుకరింపులకు వేచియున్నారు. పువ్వుల పాన్పుపై పవ్వళించిన స్వామి ప్రొద్దెక్కె మేల్కొను ఓ శ్రీనివాస. ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస. కష్టాల నోర్చుకొని హరిదరికి చేరుమని భక్తులకు బలమిచ్చు హనుమయ్య తండ్రి. కష్టాల నోర్చుకొని హరిదరికి చేరుమని భక్తులకు బలమిచ్చు హనుమయ్య తండ్రి. అభయహస్తంబుతో ఆకాశమునంటుచు, అభయహస్తంబుతో ఆకాశమునంటుచు, నీ కొండపై నిలచి నిన్ను కాంచకోరే, నీ కొండపై నిలచి నిన్ను కాంచకోరే. పువ్వుల పాన్పుపై పవ్వళించిన స్వామి ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస. ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస. బాధలను పొందేటి భక్త జనముల దరికి గుంపోదు నిన్ననుచు గరుడరాజొచ్చే. బాధలను పొందేటి భక్త జనముల దరికి గుంపోదు నిన్ననుచు గరుడరాజొచ్చే.
ఆపదలు బాపేటి హరివందు వందరు, ఆపదలు బాపేటి హరివందు వందరు, కరుణగల కన్నులను విప్పి చూడవదేలా, కరుణగల కన్నులను విప్పి చూడవదేలా. పువ్వుల పాన్పుపై పవ్వళించిన స్వామి ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస, ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస. ఆనంద గోవింద నామాల నాదాలు మిన్నంట పల్కుచూ నీ భక్తజనులు, ఆనంద గోవింద నామాల నాదాలు మిన్నంట పల్కుచూ నీ భక్తజనులు. కనురెప్పవేయక కరములను జోడించి, కనురెప్పవేయక కరములను జోడించి నీ కొండపై నిలచి నిన్ను కాంచకోరే, నీ కొండపై నిలచి నిన్ను కాంచకోరే. పువ్వుల పాన్పుపై పవ్వళించిన స్వామి ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస. పువ్వుల పాన్పుపై పవ్వళించిన స్వామి ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస, ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస, ప్రొద్దెక్కె మేల్కొనుము ఓ శ్రీనివాస.